హలో నమస్తే, నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. Friends, ఇయాల్టి ముచ్చట ఏంటంటే, మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, మనం ఆలోచించే ప్రతి ఆలోచన విధానాన్ని, మనం ఎక్కడుంటున్నాము, ఏమి తింటున్నాము, ఎక్కడ పడుకుంటున్నాము, ఏమి చేయాలనుకుంటున్నాము, ఇలాంటి అనేకమైన ఆలోచనల్ని మన యొక్క ఈ స్మార్ట్ ఫోను రికార్డ్ చేస్తుంది అని అంటే మీరు నమ్ముతారా? ఎస్, నమ్మాల్సిందే. నేను గతంలో కొంతమంది నిపుణులు చెప్పినప్పుడు నేను కూడా నమ్మలేదు. కానీ ప్రస్తుతము నేను గమనిస్తూ ఉంటే, ఆలోచన చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని నమ్మాల్సి వస్తుంది, నమ్మాలి కూడా. ఎందుకు అనంటే నా అనుభవపూర్వకంగా, నా అనుభవంలో నుంచి నేను అనుభవించిన విషయాల్ని ఈరోజు నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. నిజానికి మనం ఆలోచించే ఆలోచన విధానం, మన యొక్క పనులు, మనం ఎక్కడ ఉంటున్నాము, ఎక్కడ తిరుగుతున్నాము, ఏమి తినాలనుకుంటున్నాము, ఏమి తినొద్దు అనుకుంటున్నాము, ఎలా ఉండాలనుకుంటున్నాము, ప్రతిదీ కూడా ఈ స్మార్ట్ ఫోన్ అనేది తన రికార్డింగ్లో రికార్డ్ చేస్తూ తన లోపల మన యొక్క ఆలోచన విధానాన్ని బందీ చేస్తూ ఉన్న విషయాన్ని నేను గమనించాను. ఎందుకొరకంటే ఈ మధ్యకాలంలో దసరా, దీపావళి ఆఫర్లని, అనేక ఆఫర్లను ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇంకా మింత్రో, ఇంకా అనేక సంస్థలు అనేక ఆఫర్లు ఇస్తూ ఉన్నాయి కదా. మరి మనం కూడా ఏ ఆఫర్ అయితే బాగుంటుంది, ఏది తక్కువ ధరకు వస్తుంది, ఏది తీసుకుంటే బాగుంటుంది అని మనము ప్రతి ఒక్కరిలో కూడా ఆలోచన రేకెత్తిస్తుంది. రేకెత్తేలాగా వాళ్ళు యాడ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. మరి అలాంటి సందర్భంలో మనం ఏం చేస్తాము అంటే సోషల్ మీడియాలో లేక అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇంకా అనేక యాప్లలో మనకి ఏదైతే కావాలో, ఏదైతే తక్కువ ఉందో అలాంటి ప్రొడక్ట్ కొరకు మనం సెర్చ్ చేస్తాము. అక్కడ సెర్చ్ చేసి వదిలేస్తాము. వదిలేసిన తర్వాత మనము ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు పోయినా కూడా మనకు అదే యాడ్ మన కళ్ళ ముందట ప్రత్యక్షమవుతూ ఉంటుంది. నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేయి, ఫేస్బుక్ ఓపెన్ చేయి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి, గూగుల్ ఓపెన్ చేయి, నువ్వు ఏది ఓపెన్ చేసినా కూడా నువ్వు ఏదైతే సెర్చ్ చేసినావో అది నీకు యాడ్ రూపంలో ప్రత్యక్షంగా కనబడతా ఉంటుంది. ఎందుకొరకు అని అంటే మనము ఏదైతే సెర్చ్ చేశామో ఆ సెర్చ్ అనేది మొత్తం అన్ని కంపెనీలకు గూగుల్లో మొత్తం యాడ్ అయిపోతుంది. యాడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు దాన్ని చూసి మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని మనకు యాడ్ రూపంలో తిరిగి ఇస్తూ ఉన్నారు.